హలో మామ, అస్సలాము అలైకుం, నమస్తే అందరికి. ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome to Ali vlogs.
Audio Jungle.
రోజు ఫ్రైడే, గల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్కరికి డ్రైవర్స్ అందరికీ హాలిడే ఫ్రైడే ఇస్తారు. సో నేను కూడా హాలిడేకి అయితే వెళ్తున్నా. నన్ను పికప్ చేసుకోవడానికి నా బెస్ట్ ఫ్రెండ్, నా పార్ట్నర్ ఇమ్రాన్ వస్తున్నాడు. అండ్ అతనితో పాటు నా చిన్న బావ, ఇంతవరకు వీడియోలో కనపడలా, ఈ వీడియోలో వస్తారు. మా చిన్న బావ నాకు మంచి ఫ్రెండ్ లాగా ఉంటాడు, ఆయన వస్తున్నాడు. సో ఇక్కడ నుంచి నన్ను పికప్ చేసుకుని మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం తిన్నాము, అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేదానికి ట్రై చేయండి మామ. అదిగ్గు మా బావ మాటల్లోనే వచ్చేసినాడు. మొత్తానికి కార్లో అయితే వెళ్ళిపోతున్నాం, ఫైల్కి వెళ్తున్నాం మామ. ఫస్ట్ టిఫిన్ చేయలా, కడుపులో గాలిపోతుంది.
వచ్చేసినాం. ఫైల్ కాదు మంగాఫ్కి వచ్చినాం. ఫైల్ పక్కనే మంగాఫ్ ఉంటుంది. కువైట్లో ఉండే వాళ్ళు ఎవరన్నా వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి, మంగాఫ్లో ఎక్కడ ఉంటుంది టిఫిన్ సెంటర్. మాకు తెలిసిన వాళ్ళు టిఫిన్ సెంటర్కి అయితే వచ్చినాం. అది చెన్నై వాళ్ళది, మన ఇండియా వాళ్ళదే. లోపలికి వెళ్ళేసి తినేసి దోశలు, ఆ తర్వాత బయలుదేరదాం ఎక్కడికి వెళ్ళాలో. పాండింగా మొత్తానికి లోపలికి అయితే వచ్చి వచ్చేసి ఏం తినాలా ఏందనేది మనం బయట చెప్పేసినాం కదా కారం దోశలు, అందుకని అదే ఇక్కడికి వచ్చి చెప్పినాం కారం దోశలు కావాలి మూడని. సరే కూర్చోండి రెండు నిమిషాలు అన్నాడు. నేను ఇమ్రాన్ మా చిన్నబాబు కూర్చొని పది నిమిషాలు అయింది మా కూర్చొని, ఇంతవరకు ఆర్డర్ తెచ్చిలా.
మామ ఇంకా.
మా చిన్నబావ నేను మీ ముగ్గురం అయితే చూస్తున్నాం, అందరికి ఇస్తాను అడిగిన ఆర్డర్ తెచ్చి మాకైతే దోశలు ఎట్లా క్యారే భయ్ అంటే వాడు తోడా రుకో భయ్ అంటున్నాడు. ఏమరా అంటే పిండి కలుపుతున్నాం భయ్ కొంచెం రుకో అంటున్నాడు మా వాడు. మొత్తానికి ఆ మాట అన్నానో లేదో వెంటనే తెచ్చిచ్చేసాడు మామ కారం దోశలో. మేము పెద్దోళ్ళని గౌరవిస్తాం మామ, అందుకనే మా చిన్నబాబు దగ్గరే పెట్టినాం ఫస్ట్ ప్లేటు. తర్వాత నాకు ఇచ్చేసినాడు, ఆ ఇమ్రాన్కి ఇచ్చేసినాడు. ఆ దోశ కారం దోశ ఒకటి, అందులో చట్నీ ఒకటి, తర్వాత సాంబారు, మళ్ళీ ఇంకో చట్నీ కూడా ఉంటుంది. ఆ చట్నీ పేరు ఏందో తెలీదు. మొత్తానికి అయితే పెట్టేసినాడు ముగ్గురికి పెద్ద దోశలు. నేను మా చిన్నబాబుకి చెప్పా, దోశ తిని టేస్ట్ ఎట్లుంది చెప్పు అంటే తినేసి భలే ఉందియా సూపర్ ఉంది అని చెప్పినాడు. ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ బాగుంటాయని, అందుకని వచ్చిన మంగాఫ్కి ఫైల్ కాకుండా ఇమ్రాన్ అడిగినా, ఇమ్రాన్ కూడా చెప్పినాడు బాగుందని. నేను కూడా అంతే దోశ తించుకునేసిన. మూడు మూడు రకాల కూరల్లో కూడా సాంబారు, చట్నీ, ఇంకో చట్నీలో ముంచి తినేసిన మామ, బాగుంటాయి. మాకు దోశ మీద ఫుల్ కారం ఉండాలి మామ, కారం లేదే మేము దోశ తినలేము. ఆ దోశ అంతా కారంతో కవర్ అయిపోవాలి ఫస్ట్. మామ తినేసి బిల్లు అయితే కట్టేసినాం. దినార్ నూస్ అయితే అయింది. మూడు కారం దోశ దినార్ నూస్ అయితే అది వర్తే. అందుకనే తినేసి బయటికి వచ్చేసినాం. ఇంకా ఇక్కడ వెళ్ళాలంటే మా ఇమ్రాన్ నాయుడు మాలియా, ఇంకా డైరెక్ట్ మాలియాకి వెళ్తాం. ఇంకా యో మామ దో ఆడ పెద్ద పెద్ద ట్యాంకులు కానొచ్చినాయే, అయ్యే మామ పెట్రోల్ బావులు. పెట్రోల్ అంతా తీసి ఆ ట్యాంకులలో నిల్వ చేస్తారు మామ. తర్వాత ఫిల్టరింగ్కి టెస్టింగ్ మొత్తానికి అక్కడి నుంచి పంపిస్తారు.
వాని అక్క వాని అలి, దుబాయ్లో ఉండే బుర్జ్ ఖలీఫాకి తమ్ముళ్ళు అవుతారో బామార్దులు అవుతారో తెలియదు మామ. ఈ బిల్డింగ్లన్నీ అంత పైకి కట్టేసినారు వీళ్ళు. వాటికి బంధువుల్లాగా కనొస్తున్నాయి మామ ఈ బిల్డింగ్లన్నీ. ఒక్కొక్కటి యాభై అంతస్తులు, ముప్పై అంతస్తులు, డెబ్బై అంతస్తులు కూడా ఉన్నాయి మామ ఈ బిల్డింగ్లన్నీ. సిటీలోకి అయితే వచ్చేసినాం మామ.
పోతా అంటే ఒక లారీ అయితే కనొచ్చింది మామ. ఇది లారీ కాదు, దీని పేరు వన్ నైట్. ఇది వన్ నైట్ అంటారు గల్ఫ్ దేశాలలో.
యో మామ, ఇక్కడ కొనొచ్చనులే పెద్ద టవర్, ఇదే మామ మురుగాప్ టవర్. ఇక్కడ నుంచే అందరికి వీసాలు అయితే పుడతాయి. ఇక్కడ నుంచే పుడతాయి అంటే కడుపులోంచి కాదు, అక్కడి నుంచి అప్లై చేస్తారని.